నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 జూలై 2025 బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా సార్. మన దేశవ్యాప్తంగా చాలామంది యువత బాగా మస్తు కష్టపడి చదివి జాబులు లేక ఏదో ఒక చిన్న బిజినెస్ పెట్టుకుందామని ప్లాన్ చేస్తే ఈ మధ్యకాలంలో చాలామంది యువకులు 20 నుంచి 30, 35 ఆ ఏజ్ ఉన్నోళ్ళు చాలామంది యువకులు, నాకు తెలిసిన మిత్రులు కూడా జగిత్యాలలో ఆ బిజినెస్ పెట్టి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే, మేము మీకు మా అది దాన్ని ఇంగ్లీష్లో FRANCHISE అంటారు, మేము ఇస్తాం, మీరు బిజినెస్కు ఇంత 4 లక్షలు 5 లక్షలు పెట్టుబడి పెట్టుర్రి, మేమే ఫ్రిడ్జ్ ఇస్తాం, మేమే కూలర్ ఇస్తాం, మేమే చాపత్తా చక్కెర ఇస్తాం, అన్నీ ఇస్తాం, మీరు <clears throat> మా పేరు పెట్టుకోరి, బ్రాండ్ మాదే ఉంటుంది, సప్లై అంతా మేమే చేస్తాం అని అల్లం బెల్లం ఛాయ్ అని, ఛాయ్ బిస్కెట్ అని, టీ కాఫీ అని, టైంపాస్ అని, ఇట్లా చాలా రకరకాల పేర్లు పెట్టి ఆ యువత దగ్గర ఒక్కొక్క షాప్కు దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షలు వసూలు చేసి, ఫ్రిడ్జ్ మనం కొనుక్కోవచ్చు, వాళ్ళే ఫ్రిడ్జ్ ఇస్తారు, స్టవ్ మనం కొనుక్కోవచ్చు, వాళ్ళే స్టవ్ ఇస్తారు. ఇట్లాంటివి చాలా ఇచ్చి ప్రతి చిన్న చిన్న విలేజ్లలో కూడా యువతను నువ్వు ఇది పెట్టుకో, నీకు ఒక ఉపాధి లెక్క ఉంటుంది, నీకు దీని మీద నెలకు ఒక 30-40 వేలు ఆదాయం ఉంటుంది అని చెప్పి ఇస్తారు. ఒక 3-4 మంత్స్ అది మంచిగా రన్ అవుతుంది. 3-4 మంత్స్ తర్వాత వాడు మెటీరియల్ సప్లై చేయడు. నాకు తెలిసిన జగిత్యాలలో ఇద్దరు మిత్రులు పాపం, ఒకరిని జంబిగద్ద దగ్గర ఒక హోటల్ పెట్టిండు, ఇంకొక మిత్రుడు జగిత్యాల టు కరీంనగర్ రూట్లో ఒక హోటల్ పెట్టిండు. వీళ్ళిద్దరు ఇట్లా పెట్టుకొని ఇదే చిన్నగా జీవనోపాధి పొందుదామని ఆయనే ఇద్దరు పిల్లలను పెట్టుకొని నడిపిస్తే అది జస్ట్ 3-4 మంత్స్లోనే క్లోజ్. ఏమైందన్న అంటే కంపెనీ వాళ్ళు మనకు మెటీరియల్ సప్లై చేస్తలేరు. వేరేటోడిని అడిగితే వాడు సేమ్ మళ్ళీ నా దగ్గర నువ్వు FRANCHISE తీసుకో, నేను నీకు సప్లై చేస్తా అంటుండు. ఇప్పుడు ఈయనకు పెట్టిన పైసలు వీక్తాయి, మళ్ళీ ఆ దగ్గర పెట్టుబడి పెట్టాలి, వాని పైసలు కూడా పోతాయి. ఇట్లా డబల్ డబల్ పెట్టుబడి పెట్టుడు అవుతుంది భయ్య, ఇన్కమ్ కూడా పెద్దగా లేదు. ఈ సమోసాలు, చాక్లెట్లు, మిరపకాయ బజ్జీలు అమ్మితే ఏం సంపాదిస్తామన్న? 5-5 లక్షలు పెట్టుబడి పెట్టి 5 లక్షలు ఇంట్రెస్ట్కి ఇచ్చుకున్నా అని రూపాయి మిత్తి లెక్కేసుకున్నా అని ఆ నెలకు ఒక 5-10 వేలు అయితే వస్తాయి, ఆరామ్సే బతకచ్చు అని వాళ్ళ వాదన. నేను నిన్న మా మిత్రుని దగ్గరికి పోయి టీ తాగడానికి వెళ్ళినప్పుడు అంతకుముందు ఒక పేరు ఉండే, ఇప్పుడు పేరు చేంజ్ చేసిండు.
ఏమైంది భయ్యా పేరు చేంజ్ చేసినావు అంటే, వీళ్ళు మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నారు అది, ఆ బ్రాండ్ మహారాష్ట్ర, దాని పేర్లు చెప్పొద్దు కాబట్టి చెప్తలేను. ఇట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి, కర్ణాటక ఉన్నాయి, తమిళనాడు ఉన్నాయి, మహారాష్ట్ర ఉన్నాయి. ఇట్లా రకరకాల పేర్లతోటి పాపం యువతను, మీకు మేము అండగా ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీరు కంపెనీ రన్ చేయుర్రి, దీనివల్ల మీకు బాగా ఉపయోగం ఉంటుంది, మీరు మంచి బిజినెస్ చేయగలుగుతారని ఎగ్జాంపుల్గా ఆ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళని వీళ్ళని ఎగ్జాంపుల్గా ఇట్లాంటివి పెట్టి కోట్లు సంపాదించిన వాళ్ళని చూపెడుతుర్రు. అయితే అన్ని పనులు అన్ని జాగాల్లో సక్సెస్ కావు సార్. ప్రతి రైతు నష్టపోతా అని కూడా ప్రతిసారి చెరువు కింద పొలం పండిస్తాడు. వర్షాకాలం వచ్చినప్పుడు ఆ చెరువు చేయబట్టి వరద ఎక్కువ వచ్చి పొలం కొట్టుకుపోతుంది. అట్లా ప్రతి రైతు నష్టపోకుండా చేస్తాడు. ఇప్పుడు ప్రతి యువత నష్టపోతా అని తెలిసి కూడా బిజినెస్ అని చాలు చేస్తుర్రు ఇద్దరు ముగ్గురు మిత్రులు కలిసి. దీనివల్ల వాళ్ళు సంపాదించిందేమో కానీ నష్టపోయింది ఎక్కువ ఉంటుంది. ఈ జమ్మిగద్ద కాడ మా దోస్తు పాపం ఏదైతే అతడు బిజినెస్ స్టార్ట్ చేసిండో, జస్ట్ 6 మంత్స్ వాళ్ళు సపోర్ట్ చేసి 6 మంత్స్ తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్లో కూడా ఏదైతే ఫస్ట్ చెప్పిన క్వాలిటీ లేక అక్కడికి వచ్చిన కస్టమర్లు కూడా ఏంది ఇది చేంజ్ వస్తుంది, టేస్ట్ మారింది అని అడుగుడు. వాళ్ళు మెల్లమెల్లగా అవాయిడ్ చేసి లాస్ట్కు మొత్తానికే మన సప్లై చేసుడు కూడా బంద్ చేసారు. తర్వాత ఇతడు మళ్ళీ మళ్ళీ అదే మహారాష్ట్రకు పోయి మళ్ళీ ఒక 5 లక్షలు ఇంకొకళ్ళ దగ్గర తీసుకున్నాడు FRANCHISE. అంటే మళ్ళీ వాళ్ళు ప్రోడక్ట్ సప్లై చేస్తారు అన్నట్టు. ఇట్లా వీళ్ళు ఏం చేస్తారంటే యువత దగ్గర డబ్బులు తీసుకొని ఉపాధి, నీకు ఒక ఉపాధి, నీ సెల్ఫ్ <clears throat> business అని చెప్పి కొన్ని కోట్లు వసూలు చేస్తుర్రు. మీరు చూడుర్రి, ప్రతి ఊర్లో చాయ్ బిస్కెట్ అని, అల్లం బెల్లం చాయ్ అని, ఇట్లా రకరకాల పేర్లతోటి. ఇప్పుడు నేను ఒకటి దాటుతున్నా, లెఫ్ట్ సైడ్లోనే మొన్నటిదాకా మా ఫ్రెండ్దో షాప్ ఉండే, హైదరాబాద్ ఫేమస్ <coughs> షాప్ అది. పాపం ఆయన కూడా ఎన్నో లక్షలు పెట్టి అది బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఏమి ఇస్తారంటే వాళ్ళకి సంబంధించిన కొన్ని పోస్టర్లు అంటేస్తారు లోపల, దానికి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ ఇస్తారు. ఆ వాటికి మందం వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, మనకేం పుక్కానికి ఇయ్యరు. అంతకంటే ఎక్కువ మన దగ్గర వసూలు చేసి మీకు ప్రతి నెల మేము ఇది సప్లై చేస్తాం, మీరు ఇది కంటిన్యూ చేసుకోరంటే ఒక మనిషి ఒక షట్టర్ రెంట్కి తీసుకొని నడిపియాలంటే తక్కువలో తక్కువ షట్టర్ కిరాయి ఏం లేకున్నా 10,000 పైనే ఉంటుంది. 10,000 లోపు అయితే షట్టర్ కిరాయి ఎక్కడ ఉండదు. 10-10,000 షట్టర్ కట్టుకొని ఇద్దరు పిల్లలకు 10-10,000 జీతం ఇచ్చి, ఇతడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అతడికో 20,000 పక్కకేసుకొని అతడు ఏం సంపాదిస్తాడు, ఏం డెవలప్ అవుతాడు? ఇగో ఇట్లా చేసి ఇప్పుడున్న యువతను చాలామంది, చాలా కంపెనీస్ చీట్ చేసుకుంటా డబ్బులు సంపాదిస్తున్నాయి. సరే, వాళ్ళు పెట్టుబడి పెట్టినందుకు వీడేమన్నా సపోర్ట్ చేసి వాళ్ళని పేరుకు తీసుకొస్తుండే అంటే అది కూడా లేదు. ప్రతి ఒక్క వ్యక్తిని నలుగురిని తయారు చేయాలి, టీవీలల్లో, సోషల్ మీడియాలో యాడ్స్ ఇవ్వాలి. పలానా వ్యక్తి ఓ చాక్లెట్ అమ్మి కోట్లు సంపాదించిండు, బిస్కెట్ అమ్మి 2 కోట్లు సంపాదించిండు, చాయ్ పత్తి అమ్మి ఇన్ని కోట్లు సంపాదించి, చాయ్ అమ్మి ఇన్ని సంపాదించిండు అని ఇట్లా బాగా మందిని మోసం చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ పేరు మీద ఫ్రాంచైజీ అని ఇచ్చి, ఒక బోర్డు ఇచ్చి, ఆ బోర్డు మీద వాళ్ళ పేరు పెట్టుకొని ఈ చిన్న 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 వయసు ఉన్న పిల్లలను టార్గెట్ చేసి 25, 28 ఆ వయసున్న నలుగురు పిల్లల్ని కలిసి పెట్టుకొని నడిపించుకుంటారని వాళ్ళ టార్గెట్ పెట్టి వాళ్ళను లాస్ట్కు ఎక్కడ కాకుండా వేసారు. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి సార్, ఆ మధ్యకాలంలో మన తెలంగాణలో ఎక్కువ మట్కా చాయ్ అని వచ్చింది, అది కూడా అట్లాంటిదే. మట్కా చాయ్ అని వచ్చింది, అది కనుమరుగైపోయింది. కాఫీ అని వచ్చింది, అది కనుమరుగైపోయింది. ఇప్పుడు కొత్త కొత్త ట్రెండ్లతోటి కొత్త కొత్త పేర్లతోటి వాళ్ళే మళ్ళా సరే వేరే కొత్త వ్యక్తి వాళ్ళని నచ్చిరంటే కాదు, వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఫస్ట్ ఒక బ్రాండ్ను మార్కెట్లోకి తీసుకొస్తారు, దాన్ని పబ్లిసిటీ అయ్యేదాకా పబ్లిసిటీ చేసి కొంతమంది యువకులతోటి షాపులు పెట్టించి ఏదో వీళ్ళు వాళ్ళకు ఉపాధి ఇచ్చినట్టు బిల్డప్లు ఇచ్చి లాస్ట్కు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళను కరెక్ట్ వాళ్ళను ఒక 3-4 మంత్స్ మెయింటైన్ చేసి 3-4 మంత్స్ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళకి ఎలాంటి సపోర్ట్ రాక పాపం చాలామంది, నాకు తెలిసి కొన్ని వేల మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే సరే ఇక రాకపోతే ఏం చేస్తాం మనమే ఇక మిర్చి బజ్జీ చేసుకున్నాడు, ఏదన్నా స్నాక్స్ లాంటివి పెట్టుకొని అమ్ముకున్నాడు, కూల్ డ్రింక్స్ ఇట్లాంటి చిన్న చిన్న రెంట్. ఇప్పుడు అగ్రిమెంట్ ఉంటుంది ఒక షాప్ తోటి, వాడు ఇచ్చేటప్పుడు మనకు నీకు నేను ఇన్ని సంవత్సరాల దాకా మీకు సప్లై చేస్తా అంటే మంచి అడ్డ దొరికినప్పుడు షట్టర్ పోతుందని ఈ యువకులు ఏం చేస్తారంటే ఆ ఓనర్ తోటి ఎవరి దగ్గర అయితే వీళ్ళు షట్టర్ రెంట్కి తీసుకున్నారో కమర్షియల్ ఉంటుంది ఏరియా, అక్కడ ఓనర్ తోటి వీళ్ళు <clears throat> ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు. ఏమని, సార్ నాకు ఈ షట్టర్ ఒక 3 ఇయర్స్ వరకు 4 ఇయర్స్ వరకు కావాలని. ముందు జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడు ఒకసారి క్లిక్ అయిన తర్వాత ఆ ఓనర్ వెళ్ళిపోమంటే మళ్ళా క్లిక్ కావడానికి చాలా టైం పడుతుంది. మేము టీచర్స్ కాలనీలో రోడ్డు మీద మేము షాప్ పెట్టినప్పుడు మాకు అపోజిట్లో 2-3 షోరూమ్స్ ఉన్నాయి. ఆ షోరూంలో వాళ్ళు కంటే ఎక్కువ జనం మా దగ్గరికి వద్దరు. చాలామంది మా మీద అక్కడ కంప్లైంట్ కూడా చేసారు వీళ్ళు. అంటే మేము రెంట్కి తీసుకున్న షటర్ ఓనర్ కూడా చెప్పారు నేను కాల్ చెప్పిమని. ఇదంతా తలకాయ నొప్పి ఎందుకని నేను అడవిలో ఆయనతో పొలం కొనుక్కొని పొలంలో షెడ్ వేసిన. మన పని కరెక్ట్ ఉంటే మనం ఏడుకుంటే ఆడికే ఆడలేస్తారు. ఇప్పుడు మనకు America, London, Australia, Saudi, Dubai, Muscat, Oman, Kuwait, Israel ఎక్కడెక్కడికెళ్ళో డబ్బులు పంపి, సింగపూర్, మలేషియా ఎక్కడెక్కడికెళ్ళో డబ్బులు కొట్టిరు నాకు. తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ బండి పెట్టచ్చు. మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే మనం దాని గురించి వెతుకులాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కంపెనీలు కూడా అట్లాంటి వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందని ఇట్లాంటి యువతను ఆకర్షించి వాళ్ళని దగ్గర దాకా తెప్పించుకొని వాళ్ళకు ఒక 4-5 లక్షలు ఫ్రాంచైజీ ఇస్తున్నాం, మీరు వేరే బ్రాండ్ అమ్మడానికి లేదు, మాదే అమ్మాలని ఒక బోర్డు పెట్టి పిల్లల దగ్గర కొన్ని లక్షలు వసూలు చేసి కరెక్ట్ 3-4 మంత్స్ తర్వాత సరైన రెస్పాన్స్ లేక వీళ్ళు రూమ్లో అద్దెలు కట్టలేక వర్కర్లను బంద్ చేసి లాస్ట్కు అదే సెటర్ల ఓనర్ కూడా అగ్రిమెంట్ ఉంది కాబట్టి అది ఖాళీ ఉన్న డబ్బులు ఇవ్వాల్సిందే, ఆ ప్రాబ్లం లేదు. సో అట్లా చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాటి మోజుల వాడి మీరు ఉట్టిగా డబ్బులు వృధా చేసుకోకుర్రి. ఒకవేళ యువకులు ఎవరైనా ముందటికి వచ్చి నేను ఇట్లాంటి పని చేస్తా అంటే కూడా పాపం తల్లిదండ్రులు కూడా సరే కొడుకు చిన్న హోటల్ పెట్టుకుంటా అంటుండు సపోర్ట్ చేద్దామని, వాళ్ళ దగ్గర ఆర్థిక పరిస్థితి ఆర్థిక స్తోమత మంచిగా లేకున్నా బయటకు వెళ్ళి అప్పు తెచ్చి కూడా పెట్టించిన వాళ్ళు కూడా ఉన్నారు. సేమ్ అదే మా దోస్తు 6 మంత్స్ మెయింటైన్ చేసిండు అంతే. 6 మంత్స్ తర్వాత ఆడు చేతులు ఎత్తేసిండు, ఫోన్ ఆన్సర్ లేదు, వాళ్ళ అడ్రస్ వీళ్ళకి తెలియదు. ఆన్లైన్ మాధ్యమాలలో కనుక్కుంటే వాళ్ళు ఫోన్ చేయగానే రెస్పాండ్ అవుతారు. ఫస్ట్ రెస్పాండ్ అయ్యి మనకి ఇమీడియట్లీ మన దగ్గరికి వచ్చి మన లొకేషన్ ఎక్కడ ఏం కథ ఎంక్వైరీ చేసి <clears throat> వాళ్ళ దగ్గర వర్కర్స్ ఉంటారు, ఎంక్వైరీ చేసి వాళ్ళకు ఒక షట్టర్ చూపెట్టాలి. ఆ షట్టర్ మీద బోర్డు సైజులన్నీ కొలుచుకొని తీసుకుపోయి ఒక బోర్డు తయారు చేసి పెట్టి 5 లక్షలు మన దగ్గర వసూలు చేస్తారు. కరెక్ట్ 3-4 నెలల తర్వాత రెస్పాండ్ గారు, మనకు కావాల్సిన మెటీరియల్ వాళ్ళు పంపించారు. ఎందుకంటే మనం ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నామంటే ఆ పేరు పెట్టి ఆ ప్రోడక్ట్ మంచిగా ఉంటేనే కదా మార్కెట్లో దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసి 10 మందికి దీని గురించి చెప్పగలుగుతాం. ఒకటేసారి ఆ ప్రోడక్ట్ మన దగ్గరికి అత్తలేడు అనేసరికి ఈ జనాలు కూడా ఏ ఆధార్ కంపెనీ మారింది అట్లా అది మంచిగా లేదు ఆడు కోడ్ ఎందుకని అది తొందరగా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. అట్లా యువకులను చాలామందిని టార్గెట్ చేసి చాలామందిని నష్టం చేసి ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు ఆ పేర్లు పెట్టుకొని పిల్లల జీవితాలు ఖరాబ్ చేస్తారు సార్. నాకు నిన్న మా ఫ్రెండ్ దగ్గరికి టీ తాగడానికి వెళ్ళినప్పుడు ఆ పేరు మార్చిండు. ఏమైందన్న పేరు మార్చినామంటే ఆడు మోసం చేసిండు భయ్యా, ఆడు మనకు మళ్ళీ మెటీరియల్ ఇస్తలేడు, నేను మళ్ళీ మహారాష్ట్ర పోయి మళ్ళీ ఒక 5 లక్షలు పెట్టి నేను మళ్ళీ ప్రోడక్ట్ వేరేటోళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చి ఇప్పుడు చేస్తున్నా అని చెప్పిండు. అందుకోసమే నేను ఏం చెప్తా అంటే మనకు ఏదైతే లోకల్లో అందుబాటులో ఉంటారో, ఎవరైతే మనని ట్రస్టింగ్ మనం నమ్మగలుగుతామో ఎవరినైతే ఆ అసొంటోళ్ళ దగ్గరికి పోయి మనం ఏమన్నా చేసుకోవాలి తప్ప వాడెవడో మనకు 5 లక్షలు తీసుకొని 5 లక్షలు తీసుకొని మనకు మంచి కంపెనీకి సంబంధించిన అది ఇస్తుండని ఉట్టిగా డబ్బు సమయం వృధా చేసుకోకుర్రి. తల్లిదండ్రులు మనకేదో సపోర్టింగ్ ఉంటారు మన మీద ఆశ కొద్దీ, పాపం కొడుకు ఉద్యోగం లేకపోయినా ఇంత చదువు చదివినందుకు జాబ్ చిన్న బిజినెస్ చేసుకుంటా అనుకుంటుండు కదా, సరే మన వంతు సాయంగా 5 లక్షలు ఎక్కడి నుంచైనా తెచ్చని ఇద్దామని ఇచ్చిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వీళ్ళు ఇట్లా కంపెనీల పేర్లు చెప్పి మీరు కావాలంటే చాలా వరకు మీకు సర్కిల్ వాళ్ళని ఉంటే కూడా ఎంక్వైరీ చేసుకోర్రి. నేను చెప్పింది 100% నిజం. చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి ఇట్లా.
సో మనకు రాంది ట్రై చేయొద్దు, మనకు వచ్చింది ఇడిచిపెట్టద్దు. ఉట్టిగా లేనిపోని దాంట్లో వాడెవడో డెవలప్ అయిందని మనం అవుతాం అనుకున్నది కూడా కష్టమే. ఉట్టిగా మీ సమయాన్ని, డబ్బును, మీ అమ్మ నాన్నల మీకున్న నమ్మకాన్ని అన్నింటినీ ఖరాబ్ చేసుకోకూడదు సార్. ఎందుకో దీని గురించి ఒక వీడియో వేయాలనిపించి చేసిన. నేను ఏమన్నా మిస్టేక్ మాట్లాడుకుంటే సారీ. ఇందులో నేను ఏ కంపెనీని కూడా ఉద్దేశించి మాట్లాడలే, న్యాచురల్గా జరిగే విషయాలే మీ అందరితో షేర్ చేసుకున్నా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.